అందరికీ నమస్కారం. Welcome to Prathi's Velpula kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ పల్లి కారం పచ్చడి అండి. ఈ పచ్చడి మనకి దోశలోకి, ఊతప్పలోకి, అలాగే పుల్గం మేము రాయలసీమలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము, అందులోకి అలాగే వైట్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాక ఇది కేవలం ఒక ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పల్లి కారం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటాయి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలి. ఈ చింతపండుని కొంచెం డస్ట్ అలా ఇసుక ఉంటుంది కాబట్టి నేనైతే కడిగి తీసుకుంటాను. ఈ విధంగా ఒకటికి రెండు సార్లు ఈ విధంగా కడిగి తీసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ నీళ్ళు పోసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే వేడి నీళ్ళు పోసి కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే చల్ల నీళ్ళే వేస్తున్నాను. మనం పల్లీలు వేయించుకో లోపల ఈ చింతపండు అనేది నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి కానీ ఇలా పెన్నం కానీ తీసుకొని అందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫస్ట్ కలర్ మారేంత వరకు హై ఫ్లేమ్లో వేయించుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకుంటే పప్పు లోపల వరకు వేగి టేస్ట్ అనేది చట్నీలు బాగుంటాయండి. పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పల్లీలు చల్లగా అయిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం పల్లీలు వేయించుకునే లోపల చింతపండు నానిపోయింది. మీరు కావాలంటే అలానే చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చింతపండు నుంచి గుజ్జు తీసుకుంటాను. ఇలా చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత ఒక చిన్న జార్ తీసుకొని అందులోకి ఇందాక పల్లీలు వేయించుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక రెండు టీ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసి డైరెక్ట్గా అన్నీ గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా వేసి ముందు పొడి చేసుకున్న తర్వాత పులుసు వేసుకుంటాను. చింతపండు పులుసులో ఇంకా కొంచెం డస్ట్ లాగా అలా ఉంటుంది, అదైతే నేను వేసుకోను, పక్కన పెట్టేస్తాను. సో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. పులగంలోకి అలాగైతే మేము కొంచెం గట్టిగానే చేసుకుంటామండి. అందులోకి ఉల్లిపాయ ముక్కలు కలుపుకొని పులగంలోకి చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి, ఊతప్పలోకి అయితే కొంచెం పల్చగా చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.